పద్నాలుగు లక్షల యాక్టివ్ సోల్జర్స్, మరో పది లక్షలకు పైగా రిజర్వ్ ఫోర్స్. ఇది అధికారిక లెక్క మాత్రమే. అనధికారికంగా నూట నలభై కోట్ల మంది సైనికులున్న దేశం ఇండియా. దేశం జోలికొస్తే తన మన అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆయుధాన్ని చేతబడతారు. సరిహద్దులు దాటినోళ్లను ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే తరిమేంత వరకు నిద్రపోరు. మొన్న లడఖ్లో గొర్రె కాపర్లు, ఇప్పుడు బంగ్లా బోర్డర్లో బెంగాలీలు అదే చేశారు. సరిహద్దుల్లో కంచె నిర్మాణాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన బంగ్లాదేశ్ సైనికుల్ని తరిమి తరిమి కొట్టారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. How is the జోష్ అంటూ బార్డర్ను షేక్ చేసేశారు. ఇంతకు భారత్ బంగ్లాదేశ్ బార్డర్లో ఏం జరుగుతోంది? కంచె నిర్మాణాన్ని బంగ్లా సైనికులు అడ్డుకోవాలని ఎందుకు చూశారు? Let's watch.
Ready বাংলাদেশকে কাটার জন্য দেখো হাসপাতাল ধার দিচ্ছি। বম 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 ফুটিয়ে দেবো বাংলাদেশকে।
ఇక్కడ కత్తులు నూరుతోంది వ్యవసాయం చేయడానికి కాదు. భారత్ మాతాకి జై స్లోగన్స్ క్రికెట్ మ్యాచ్ గెలిచినందుకు కాదు. మరి ఎందుకు ఇంతమంది ఒక్కచోట గుమ్మికూడారు? భారత్ మాతాకి జై, వందే మాతరం అని దిక్కులు పిక్కటిల్లేలా ఎందుకు నినాదిస్తున్నారు? కత్తులు, కర్రలు, గొడ్డళ్లు చేతబట్టి రండి చూసుకుందామని ఎవరినంటున్నారు? పక్కనే తుపాకులతో ఉన్న బీఎస్ఎఫ్ జవాన్లు వీళ్లను చూసి విజయ గర్వంతో ఎందుకు ఉప్పొంగిపోతున్నారు? ఎందుకంటే మన జవాన్లకి మద్దతుగా బెంగాల్ పక్కా లోకల్స్ చూపిన తెగింపు అలాంటిది కాబట్టి. మా మట్టి జోలికొచ్చినా మా జవాన్లపై గుడ్లురిమినా తాట తీస్తామని ఎదురు నిలిచారు కాబట్టి. సరిహద్దులు దాటితే తలలు తెగడం ఖాయమని బంగ్లా సైన్యాన్ని తరిమి తరిమి కొట్టారు కాబట్టి. అందుకే అక్కడే ఉన్న బీఎస్ఎఫ్ జవాన్లతో పాటు దేశం మొత్తం వెస్ట్ బెంగాల్ పక్కా లోకల్స్ ఫైటింగ్ స్పిరిట్ చూసి వందే మాతరం అంటుంది, భారత్ మాతాకి జై అని నినాదిస్తోంది.
భారత్ బంగ్లాదేశ్ మధ్య పరిస్థితులు దిగజారుతున్నాయి. ఆ దేశ పాలకులు పాకిస్తాన్ మద్దతుతో మనతో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. పాకిస్తాన్ నుంచి ఢాకాకు, అక్కడి నుంచి మన దేశంలో ఐఎస్ఐ ఉగ్రవాదులు చొరబడేందుకు కుట్రలు జరుగుతున్నాయి. వచ్చే నెలలో పాక్ ఆర్మీ బంగ్లాదేశ్ సైన్యానికి శిక్షణ పేరుతో ఢాకాకు వెళ్లబోతుంది. ఇవన్నీ ఓ పథకం ప్రకారం జరుగుతున్నవే. అంతిమంగా బంగ్లాదేశ్ను మరో ఉగ్రదేశంగా మార్చి మన దేశంలో విధ్వంసం సృష్టించడమే ఆ రెండు దేశాల లక్ష్యం. ఈ ముప్పును భారత్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఎప్పుడో గుర్తించాయి కాబట్టే బంగ్లా సరిహద్దుల్లో నిఘా పెంచాయి. కానీ నిఘా ఒక్కటే సరిపోదు, బార్డర్ను పటిష్టంగా మార్చాలి. ఇందులో భాగంగానే కంచె నిర్మాణం చేపట్టారు. ఫెన్సింగ్ నిర్మాణంపై ఢాకాతో సంబంధాలు బాగున్నప్పుడే మోడీ సర్కార్ చర్చించింది. సో అనుకున్నట్టే నిర్మాణం చేపట్టారు. కానీ బార్డర్ గార్డ్ బంగ్లాదేశ్ ఆ కంచె నిర్మాణాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నమే పక్కా లోకల్స్తో కత్తులు దూయించింది.
ওকে একলাই দেখেছে ওরে।
রেডি বাংলাদেশকে কাটার জন্য দেখো হাসপাতালে ধার দিচ্ছি।
বম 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 ফুটিয়ে দেবো বাংলাদেশকে।
మాల్డా జిల్లాలో సుఖదేవ్పూర్లో సరిహద్దుల వెంట బీఎస్ఎఫ్ జవాన్ల ఆధ్వర్యంలో కంచె నిర్మాణం జరుగుతుంది. ఇంతలో బంగ్లాదేశ్ గార్డ్స్ అక్కడికి చేరుకున్నారు. కంచె నిర్మాణాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. దీంతో బీఎస్ఎఫ్ బీజేపీ మధ్య మాటల యుద్ధం మొదలైంది. అది కాస్త ఘర్షణకు దారితీసే రేంజ్కు చేరింది. ఇక యుద్ధం ఒకటే బ్యాలెన్స్ అనే సిచ్యువేషన్లో స్థానికులు ఎంట్రీ ఇచ్చారు. అప్పటి వరకు బంగ్లా గార్డుల ఓవరాక్షన్ చూసిన బెంగాల్ లోకల్స్ కి రక్తం మరిగిపోయింది. ఎక్కడికొచ్చి ఎవరితో గొడవ పడుతున్నారా అంటూ కత్తులు కర్రలు చేతికందిన ఆయుధాన్ని తీసుకొని బీఎస్ఎఫ్ జవాన్లకు మద్దతుగా నిలిచారు. భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ బంగ్లాదేశ్ సైనికులను బెంబేలెత్తించారు. చివరకు బీఎస్ఎఫ్ జవాన్లు కంచె నిర్మాణం రెండు దేశాల అంగీకారంతో జరుగుతున్నదే అని, ఇందులో ఓవరాక్షన్ అవసరం లేదని చెప్పడంతో మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు బంగ్లా గార్డ్స్. ప్రస్తుతం ఈ వీడియోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతున్నాయి. బీజేపీ నేత సువేందు అధికారి హౌస్ the జోష్ అంటూ వీడియోను షేర్ చేశారు. దానికి నెటిజన్లు హాయ్ సార్ అని బదులిస్తున్నారు. లెక్కకు భారత సైనికులు లక్షల్లోనే అయినా దేశం జోలికి ఎవరైనా వస్తే నూట నలభై కోట్ల మంది ప్రజలందరం సోల్జర్లే అని ట్వీట్లు చేస్తున్నారు.
నిజానికి బంగ్లాదేశ్ గార్డ్స్నే కాదు, డ్రాగన్ కంట్రీ చైనా సైన్యాన్ని ఇలానే తరిమికొట్టారు. పశ్చిమ బెంగాల్లో స్థానికులు బంగ్లా ఆర్మీపై తిరగబడితే లడఖ్లో చైనీయులపై గొర్రెల కాపర్లు తిరగబడ్డారు. ఏడాది క్రితం దాదాపు ఇదే సమయంలో లడఖ్లో గొర్రెలు కాచుకుంటున్న కొంతమందిని చైనా సైనికులు వాహనాల్లో వచ్చి అడ్డగించారు. వాహనాల సైరన్లు మోగిస్తూ వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోవాలని హెచ్చరించడం మొదలుపెట్టారు. చైనా సైనికుల లెక్కలో తమ హెచ్చరికలకు గొర్రెల కాపర్లు బెదిరిపోయి అక్కడి నుంచి పారిపోవాలి. కానీ అలా జరగలేదు. చైనీయులకు బెదరకపోగా ఇది మానేలా, ఇక్కడికి వచ్చి ఎవర్ని వెళ్లమంటున్నారని ఎదురు ప్రశ్నించారు. ఎలా వచ్చారో అలా వెళ్లలేదో అంటూ రాళ్లను చేతుల్లోకి తీసుకున్నారు. గొర్రెల కాపర్ల నుంచి ఇలాంటి ప్రతిఘటనను చైనా ఆర్మీ ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. దీంతో సైలెంట్గా అక్కడి నుంచి జారుకుంది. ముప్పై ఐదు ముప్పై ఆరవ పెట్రోలింగ్ పాయింట్ల వద్ద జరిగిన ఈ ఘటన అప్పట్లో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. ఇప్పుడు బెంగాల్లోనూ అదే సీన్ రిపీట్ అయింది. ఈ రెండు ఘటనలతో శత్రువులకు భారతీయులతో పెట్టుకోవద్దనే విషయం అర్థమవుతుంది. లడక్ ఎపిసోడ్ను కాస్త పక్కన పెట్టి బంగ్లాదేశ్ విషయానికి వస్తే సరిహద్దుల నుంచి బెంగాలీలు తరిమి కొట్టిన తర్వాత ఢాకా మీడియా కొత్త ఎత్తులు మొదలుపెట్టింది. మన దేశంలో ఐదు కిలోమీటర్ల భూభాగాన్ని బంగ్లాదేశ్ సైన్యం ఆక్రమించుకుందనే కథనాలు వండి వార్చింది. ఈ పనికిమాలిన స్టోరీలతో భారత్లో రాజకీయ కల్లోలానికి దారితీయాలన్నదే బంగ్లాదేశ్ మీడియా వ్యూహం. అయితే ఈ కథనాలకు బీఎస్ఎఫ్ వివరణ ఇచ్చింది. నార్త్ ట్వంటీ ఫోర్ పరగణాస్ జిల్లాలో రామ్ఘాట్ గ్రామంలోని బగ్డా బ్లాక్లోని భూభాగంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ అంతర్జాతీయ సరిహద్దు కొడల్లియా నది తీరం నుంచి వెళ్తుంది. రెండు వైపులా ఖచ్చితమైన హద్దులను గుర్తించి స్తంభాలు పాతివేసిన కంచె ఉంది. ఇక ఈ సరిహద్దు వెంట బీఎస్ఎఫ్ గస్తీలో ఎటువంటి మార్పు జరగలేదు. ఒక్క అంగుళం భారత భూభాగాన్ని తీసుకోలేదు, తీసుకోలేరు కూడా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు Bharat Bangla border guidelines ఆధారంగా బీఎస్ఎఫ్, బీజీబీ వంటి విధులను ప్రశాంతంగా నిర్వహిస్తున్నాయని బీఎస్ఎఫ్ దక్షిణ బెంగాల్ ఫ్రంటియర్ పేర్కొంది. అంతేకాదు, కంచె లేని చోట్ల కూడా బంగ్లాదేశీల చొరబాట్లు, స్మగ్లింగ్ వంటివి జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నట్లు బీఎస్ఎఫ్ వివరించింది. అంతేకాదు, బార్డర్ గార్డ్స్ ను బంగ్లాదేశ్ మోటార్ బోట్లు, ఏటీవీలతో డిసెంబర్ పంతొమ్మిది నుంచి గస్తీ మొదలుపెట్టిందన్న ప్రచారాన్ని కూడా కొట్టిపారేసింది. నిజమేంటంటే బంగ్లాదేశ్ భూభాగాలే ఆక్రమణకు గురవుతున్నాయి. కల్లోలిత మయన్మార్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాడే తిరుగుబాటు సైన్యం అరకాన్ ఆర్మీ.
షేక్ హసీనా భారత్ వచ్చేసిన తర్వాతే బంగ్లాదేశ్పై ఫోకస్ చేసింది. బంగ్లాదేశ్లో పరిస్థితులు విషమిస్తే ఈ ఆర్మీ పూర్తిగా బంగ్లాదేశ్ను హస్తగతం చేసుకునే స్థితిలో ఉందనే వాదనలు చాన్నాళ్లుగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే బంగ్లాదేశ్లోని కిలోమీటర్ల మేర భూభాగంపై బర్మా అరకాన్ ఆర్మీ పట్టు సాధించిందనే చర్చ జరుగుతోంది. అరకాన్ ఆర్మీ ఫైటర్లు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు ఏమాత్రం తీసిపోరు. వీళ్లు కన్నేశారంటే బంగ్లా పనైపోయినట్టే. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఢాకా మీడియా తమ దేశ సైన్యం భారత్ భూభాగాన్ని ఆక్రమించుకుందనే వార్తలు వండివారిస్తోంది. అంతే తప్ప మన మట్టిలో అడుగుపెట్టేంత ధైర్యం కానీ సైనిక సత్తా కానీ ఢాకాకు లేవు. సింపుల్గా సింగిల్ లైన్లో చెప్పాలి అంటే బంగ్లాదేశ్తో యుద్ధమే చేయాల్సి వస్తే సరిహద్దు గ్రామాల ప్రజలే ఆ దేశాన్ని ఓడిస్తారు. ఇది గుర్తెరిగి నడుచుకుంటే ఢాకాకే మంచిది.